హలో ఫ్రెండ్స్, లాయర్ గారు కౌశికి వాళ్ళ ఇంటికి వస్తాడు. ఇంకా ఇంతకీ మీరు ఏ పని మీద వచ్చి ఉండారో చెప్పండి లాయర్ గారు అని వైజయంతి అంటుంది. అనేసరికి ఇదంతా బయట నుంచి ధాత్రి కేదార్ చూస్తూ ఉంటారు. ఇంకా లాయర్ గారు, మధుకర్ గారు తనకు సంబంధించిన ఆస్తులన్నీ ఒక వీలునామా రాసి నా దగ్గర జాగ్రత్తగా భద్రపరిచారు అని అంటూ ఉంటాడు. అప్పుడు కౌశికి అలాగా అన్నకి చూస్తుంది. ఇంకా అలాగే దాంతోపాటు ఒక మ్యారేజ్ సర్టిఫికేట్ కూడా నా దగ్గర భద్రపరిచారు అని అంటే, మ్యారేజ్ సర్టిఫికేట్ అని యువరాజ్ అంటాడు. అనేసరికి అవును అది తన తమ్ముడికి సంబంధించింది అని అంటుంటాడు. అనేసరికి ఇంకే అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇంక యువరాజ్ దా ధాత్రి కేదార్ మాత్రం కేదార్ అంటూ సంతోషపడిపోతూ ఉంటారు. ఇంకా దానికి ఆ ఒరిజినల్ సర్టిఫికేట్కి సంబంధించిన అసలు వాళ్ళకి ఇవ్వాల్సిన బాధ్యత కూడా కౌశికిగా అప్పచెప్పారు అని లాయర్ చెప్పేసరికి అప్పుడు ధాత్రి కౌశికి అనుకుంటుంది, తన తమ్ముడికి సంబంధించిందంటే బాబాయి కేదార్ వాళ్ళ అమ్మ వాళ్ళకి సంబ ఖచ్చితంగా సంబంధించింది అయి ఉంటుంది కేదార్ వాళ్ళ అమ్మకి అని అనుకుంటా ఉంటుంది. ఇంకా ఇదంతా విని యువరాజు అంటే నేను సం నేను కాల్చింది డూప్లికేట్ సర్టిఫికేటా అని తల కొట్టుకుంటాడు. ఇంకా ధాత్రి కేదార్ మాత్రం సంతోషపడిపోతూ ఉంటారు. ఇంక వీళ్ళందరూ మాత్రం షాక్ అయిపోతారు. ఇది ఫ్రెండ్స్ ఎపిసోడ్ ప్రోమో అయితే మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.